ఈ స్థలంలో ఎటువంటి నిర్మాణాలు చేపట్టాలన్నా వాస్తు దోషం ఉంటుందనే భయంతో ఎవరూ కూడా ముందుకు రాలేదు.
15 ఏళ్ల అయితే
క్రితం విశాఖ నగరానికి చెందిన ఒక ప్రముఖ వ్యాపారవేత్త ఈ ప్రదేశంలో ఒక భారీ షాపింగ్ కాంప్లెక్స్ ను నిర్మించాలని ముందుకు వచ్చారు. ఆయన కర్ణాటక రాష్ట్రంలో దారుణంగా హత్యకు గురయ్యారు. ఆయన హత్యకు గురైన తర్వాత ఈ కన్స్ట్రక్షన్ పనులు మొత్తం కూడా ఆగిపోయాయి. దాదాపుగా 7-8 ఏళ్ల పాటు ఎవరూ కూడా ఈ స్థలాన్ని చూడటానికే భయపడ్డారు. విశాఖపట్నంలో మరొక ఐకానిక్ బిల్డింగ్ త్వరలోనే అందుబాటులోకి రానుంది. దీనికి సంబంధించిన నిర్మాణాలు శరవేగంగా పూర్తి చేసుకుంటున్నాయి. తుది మెరుగులు దిద్దుకుంటోంది ఈ బిల్డింగు. The deck గా దీనికి నామకరణం చేశారు. త్వరలోనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా ప్రారంభోత్సవం జరుపుకోనుంది. ప్రస్తుతానికైతే దీనిని పార్కింగ్ కోసం అలాగే సాఫ్ట్వేర్కి సంబంధించిన కొన్ని సంస్థలు నిర్వహించడం కోసం ఉద్దేశించారు. అయితే గతంలో దీన్ని నిర్మించిన అప్పట్లో ఉన్న దాని నిర్మాణానికి సంబంధించిన అంశం వేరు. అయితే కాలం మారే కొద్దీ దీని నిర్మాణానికి సంబంధించి కూడా ప్రయారిటీస్ మారాయి. అసలు మొదట ఈ బిల్డింగును దేనికోసం నిర్మించాలనుకున్నారు, ప్రస్తుతం దేనికోసం ఇది పూర్తయింది అనే అంశాలను తెలియజెప్పే ప్రయత్నమే ఇది. ఈ బిల్డింగ్ కంప్లీట్ గా పార్కింగ్ కోసం ఉద్దేశించారు. ప్రస్తుతం మనం చూస్తున్నాం వెనక వైపు డౌన్ లోకి వెళ్తే ఫస్ట్ ఫ్లోర్ లోకి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఈ పైన 2 ఫ్లోర్లు ఉన్నాయి. మొత్తం 3 ఫ్లోర్లు కూడా పార్కింగ్ కోసం కేటాయించారు. పైన ఉన్న 2 ఫ్లోర్లకు వెళ్ళి మనం ఎటువంటి ఫెసిలిటీస్ ఉన్నాయో చూద్దాం. ఇప్పుడు ఇది భారీగా ఒక ర్యాంపును అయితే ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఒక కారు పైకి వెళ్ళొచ్చు, అదే వైపు నుంచి కారు కిందకు కూడా దిగే అవకాశం ఉంటుంది. చాలా అద్భుతంగా అయితే ఈ ర్యాంపును రూపొందించారని చెప్పుకోవచ్చు. ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళే మార్గం ర్యాంప్ మటుకు చాలా వెడల్పుగా ఉంది. ప్రస్తుతానికైతే ఫస్ట్ ఫ్లోర్ పార్కింగ్ ప్లేస్కి వచ్చాము. చూశారు కదా, ఇక్కడ పార్కింగ్ అవైలబుల్ స్లాట్స్ అంటే ఇక్కడ ఎన్ని పార్కింగ్ ప్లేస్లు ఖాళీగా ఉన్నాయి అవైలబిలిటీ కూడా చెప్తుంది. ఇది ఇక్కడ దాదాపుగా ఒక 100 కార్లు పార్క్ చేసుకోవచ్చు అని చెప్తున్నారు. ఇదంతా కూడా ఫస్ట్ ఫ్లోరు. అలాగే అండర్ గ్రౌండ్ ఫ్లోర్లో కూడా ఒక 100 కార్లు పార్క్ చేసుకోవచ్చు. తర్వాత సెకండ్ ఫ్లోర్ని కూడా పార్కింగ్ కోసం ఉద్దేశించారు. ఇవన్నీ కూడా పార్టీషన్లు కూడా పెట్టడం జరిగింది. ప్రస్తుతం మనం ఇటు ఫస్ట్ ఫ్లోర్ నుంచి సెకండ్ ఫ్లోర్ కూడా ఇదే విధంగా విశాలమైన మార్గాన్ని ఇవ్వడం జరిగింది. చూస్తున్నాం కదా, ఇదంతా కూడా పార్కింగ్ కోసం కేటాయించింది. ఇక్కడి నుంచి ఈ స్లాట్ కనుక మొత్తం ఫుల్ అయిపోతే అక్కడ డిస్ప్లే కనిపిస్తుంది. అది చూసుకొని నేరుగా మనం సెకండ్ ఫ్లోర్కి వెళ్ళే విధంగా కూడా ఇక్కడ ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇదంతా కూడా చాలా అద్భుతంగా అయితే చేశారు. వన్స్ మొదలైతే కానీ దీని వాల్యూ అయితే సెకండ్ ఫ్లోరు ఇక్కడ వరకు పార్కింగ్ ఉంటుంది.
తెలిసి రాదు.
అంటే బేస్మెంట్, అండర్ గ్రౌండ్ ఫ్లోరు, బేస్మెంట్ షాపుల కోసం వదిలేశారు. షాపులు మీన్స్ ఆఫీసుల కోసం. ఫస్ట్ ఫ్లోరు, సెకండ్ ఫ్లోర్ కంప్లీట్గా పార్కింగ్ కోసమే. ఇవన్నీ కూడా మనం చూస్తున్నాం కదా, మార్కింగ్ కూడా చేసి ఉంచారు. చుట్టూరు కూడా అద్దాలతో చాలా అద్భుతంగా డెకరేట్ చేశారు. ఇవంతా కూడా ఫైర్ ఎగ్జిస్టింగ్ అలాగే ఫైర్ సేఫ్టీ ప్రికాషన్స్ కూడా ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా పాటించడం జరిగింది. అలాగే న్యాచురల్గా అన్ని వైపుల నుంచి కూడా వెంటిలేషన్ వచ్చే విధంగా అయితే చాలా అద్భుతంగా ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. ఈ మొత్తం కూడా ఒక షిప్ ఆకారంలో తీసుకొని ఈ పార్కింగ్ ఫెసిలిటీస్ మొత్తం కూడా కల్పించారు. మొత్తం అంటే గ్రౌండ్ ఫ్లోర్లో 100, అలాగే ఫస్ట్ ఫ్లోర్లో 100, సెకండ్ ఫ్లోర్లో 90 వరకు కూడా వెహికల్స్ను పార్క్ చేసే విధంగా దీనికి రూపకల్పన చేయడం జరిగింది. జనరల్గా శని ఆదివారాలు వచ్చాయంటే బీచ్ రోడ్లో పార్కింగ్కు చాలా సమస్య వస్తుంది. ఈ సమస్యను నుంచి గట్టెక్కడానికి ఏదన్నా ప్లేస్లో ఒక పార్కింగ్ ఫెసిలిటీ కల్పిస్తే బాగుంటుందని జీవీఎంసీ నిర్ణయించింది. ఈ కోవలోనే ఈ ప్లేస్ను అధికారులు ఎంపిక చేసుకోవడం జరిగింది. ఎంపిక చేసుకున్న ప్లేస్లో పార్కింగ్ కోసం మొదట ఈ కన్స్ట్రక్షన్స్ అయితే ప్రారంభించారు. అయితే ఫస్ట్లో ఓన్లీ పార్కింగ్కే అనుకున్నప్పటికీ కూడా తర్వాత దీన్ని సాఫ్ట్వేర్కి సంబంధించి కానీ ఇతరితర ఎవరన్నా కొన్ని తమ కార్యాలయాలను పెట్టుకోవాలనంటే దీనిలో పెట్టుకునే విధంగా కూడా మొత్తం 4 ఫ్లోర్లని వాటి కోసం కేటాయించడం జరిగింది. ఎవరికైతే ఆఫీసులు పెట్టుకోవాలనుకున్నారో వాళ్ళు VMRDA అధికారులను అప్రోచ్ అయితే వాళ్ళకి ఎంత స్పేస్ కావాలో ఆ స్పేస్ వరకు కూడా వాళ్ళకి నచ్చిన విధంగా డెవలప్ చేసి ఇచ్చే విధంగా ఇక్కడైతే ఏర్పాట్లు చేయడం జరిగింది. డెక్ బిల్డింగ్ను కన్స్ట్రక్షన్ చేసిన ఈ ప్లేస్కు ఎంతో చరిత్ర ఉంది. విశాఖ డెవలప్మెంట్ అథారిటీ VMRDA కు సంబంధించిన ఎదురే ఈ ప్లేస్ ఉంది. ఇది ట్రయాంగిల్ షేప్లో ఉంటుంది. దీంతో ఈ స్థలంలో ఎటువంటి నిర్మాణాలు చేపట్టాలన్నా వాస్తు దోషం ఉంటుందనే భయంతో ఎవరూ కూడా ముందుకు రాలేదు. అయితే దాదాపుగా 15 ఏళ్ల క్రితం విశాఖ నగరానికి చెందిన ఒక ప్రముఖ వ్యాపారవేత్త ఈ ప్రదేశంలో ఒక భారీ షాపింగ్ కాంప్లెక్స్ను నిర్మించాలని ముందుకు వచ్చారు. ఆయన ఈ ప్లేస్ను కూడా తీసుకొని పునాదుల వరకు కూడా తవ్వించారు. అండర్ గ్రౌండ్ దాదాపుగా 40-50 అడుగుల మేర తవ్వించారు. ఆ తర్వాత జరిగిన పరిణామాల్లో ఆయన కర్ణాటక రాష్ట్రంలో దారుణంగా హత్యకు గురయ్యారు. ఆయన హత్యకు గురైన తర్వాత ఈ కన్స్ట్రక్షన్ పనులు మొత్తం కూడా ఆగిపోయాయి. దాదాపుగా 7-8 ఏళ్ల పాటు ఎవరూ కూడా ఈ స్థలాన్ని చూడటానికే భయపడ్డారు.
ఆ తర్వాత
విశాఖ నగరం అంచెలంచెలుగా అభివృద్ధి చెందుతూ బీచ్ రోడ్డు పూర్తి స్థాయిలో అభివృద్ధి చెందటంతో బీచ్కు వచ్చే పర్యాటకుల సంఖ్య విపరీతంగా పెరిగింది. ఇక బీచ్ రోడ్లో ఈవెంట్స్ కూడా పెద్ద ఎత్తున జరగటం ప్రారంభించాయి. ఈ కోవలోనే పార్కింగ్కు సంబంధించి అనేక సమస్యలు తలెత్తుతున్నాయి. ముఖ్యంగా బీచ్ రోడ్లో ఈవెంట్ అంటే మాత్రం అధికారులు, ముఖ్యంగా ట్రాఫిక్ అధికారులకు మాత్రం తలకు మించిన భారంగా పరిణమించేది. ఈ కోవలోనే ఈ ట్రాఫిక్ నియంత్రణకు ఒక ట్రాఫిక్ ఐలాండ్ లాగా కట్టాలని, పార్కింగ్ ప్రదేశాన్ని సృష్టించాలని అధికారులు అప్పట్లో చర్చలు జరిపారు. ఈ కోవలోనే ఈ ప్రదేశాన్ని అధికారులు ఎంపిక చేసుకున్నారు. ఇక్కడ మల్టీ స్టోర్ బిల్డింగ్ కట్టేసి పార్కింగ్ ఫెసిలిటీ కల్పించాలని నిర్ణయించారు. దీనికి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆమోద ముద్ర వేయటంతో ఈ నిర్మాణ పనులు అప్పటి నుంచి ప్రారంభమయ్యాయి. అయితే మొదట కేవలం పార్కింగ్కు మాత్రమే అని ఈ ప్రదేశాన్ని ఉద్దేశించారు. ఆ తర్వాత జరిగిన చర్చల్లో భాగంగా ఇక్కడ కొన్ని సాఫ్ట్వేర్ కంపెనీలను కూడా ఏర్పాటు చేస్తే బాగుంటుందనే అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. అలాగే బిల్డింగ్ను కూడా ఒక ఐకానిక్ భవనంగా రూపొందించాలని నిర్ణయించి ఈ మొత్తం కూడా విశాఖ పోర్టు సిటీ కాబట్టి ఇది ఒక షిప్ ఆకారంలో వస్తే బాగుంటుందని నిర్ణయించి అధికారులు ఆ దిశగా ప్రయత్నాలు ప్రారంభించారు. ఈ కోవలోనే షిప్పు ఆకారాన్ని తీసుకురావటంతో ఒక్కసారిగా ఇది రాష్ట్ర వ్యాప్తంగా కూడా అందరి దృష్టిని మరల్చిందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం ఇది నిర్మాణ పనులను శరవేగంగా పూర్తి చేసుకుంటుంది. వాస్తు దోషాలని ఇతరితర అన్ని సమస్యలను కూడా అధిగమించి అతి త్వరలోనే ప్రారంభోత్సవానికి అయితే ఈ బిల్డింగ్ సిద్ధమవుతుంది. ఈ బిల్డింగ్ సిద్ధమైతే ట్రాఫిక్ ఎంతవరకు నియంత్రించగలుగుతారనేది కూడా చూడాల్సిందే. అయితే సాఫ్ట్వేర్ సంస్థలకు సంబంధించి మాత్రం ఖచ్చితంగా ఇది ఒక ఐకానిక్ భవనంగానే మిగులుతుంది. ప్రస్తుతం మనం ఇది మూడో ఫ్లోర్ పైన ఉన్న డెక్ ముందు భాగంలో ఉన్నాము. ఈ ప్రదేశాన్ని కూడా ఒక రెస్టారెంట్, ఓపెన్ రెస్టారెంట్ గా పెట్టాలని కూడా ఒక ఆలోచన ఉన్నట్లుగా అధికారులు చెప్తున్నారు. దీనికి కూడా ప్రముఖ సంస్థలు ఏమైనా ముందుకు వస్తే హోటల్ విభాగానికి సంబంధించి వాళ్లకు ఇచ్చే అవకాశం కూడా ఉంది. ప్రస్తుతం మనం చూస్తున్నాం, ఇక్కడి నుంచి చూస్తే బీచ్ అంతా కూడా చాలా అద్భుతంగా కనిపిస్తుంది. ప్రస్తుతం ఎండ విపరీతంగా ఉండటంతో బీచ్ అయితే చూడలేకపోతున్నాం. కానీ సాయంత్రం సమయంలో కానీ ఉదయం సమయంలో కానీ సూర్యోదయం సూర్యాస్తమయం అయితే చాలా అద్భుతమైన వీక్షణ అయితే ఉంటుంది. మొత్తానికైతే ఈ ఐకానిక్ భవనంలో అటు సాఫ్ట్వేర్ సంస్థలకు సంబంధించిన కార్యాలయాలతో పాటుగా పార్కింగ్కు సంబంధించిన ఫెసిలిటీస్ కూడా ఏర్పాటు చేయడంతో ఈ బీచ్ రోడ్డుకు సంబంధించిన ట్రాఫిక్ సమస్య కొంతమేర నివారించగలుగుతామని, కొంతమేర అధిగమించగలుగుతామని అయితే అధికారులు భావిస్తున్నారు. ఇది డెక్ ఓపెన్ స్పేస్ నుంచి లోపలికి వచ్చే మార్గం. మొత్తం అన్ని ఫ్లోర్లకి కూడా స్టేర్ కేసులు అయితే ఏర్పాటు చేశారు. ఇవి కూడా చాలా విశాలంగా ఉన్నాయి. ఎమర్జెన్సీ సమయాల్లో స్టేర్ కేసుల్ని అందరూ కూడా ఉపయోగిస్తారు, మనందరికీ తెలిసిన విషయమే. ఇంకా ఈ లోపలికి వస్తే ప్రతి ఫ్లోర్కి కూడా లిఫ్ట్ల సౌకర్యం కూడా ఏర్పాటు చేశారు. అంటే ఇక్కడ చూస్తున్నాం మనం, ఇక్కడ ఒకటి రెండు లిఫ్ట్లు ఉన్నాయి. మళ్ళీ దీనికి క్వైట్ ఆపోజిట్గా ఆ పక్కన కూడా రెండు లిఫ్ట్లను ఏర్పాటు చేశారు. అంటే ఈ లిఫ్ట్లన్నీ కూడా పైన 3-4 ఫ్లోర్లకి, కింద 3-4 ఫ్లోర్లకి సంబంధించి కూడా ఏ విధమైన ఆటంకం లేకుండా యాక్సెస్ చేసుకునేందుకు వీలుంటుంది. ప్రతి ఫ్లోర్లో కూడా అగ్ని ప్రమాదాలు జరిగినప్పుడు నివారించడానికి అవసరమైన అన్ని ఏర్పాట్లను అయితే చేశారు. ప్రస్తుతం మనం చూస్తున్నాం ఇక్కడ ఈ డెక్ భాగానికి సంబంధించి ప్రతిదానికి కూడా అటు ఇటువైపు నడవటానికి వీలుగా, ఏమన్నా ప్రమాదాలు జరిగినప్పుడు సురక్షితంగా బయటికి వెళ్ళటానికి వీలుగా కూడా ఏర్పాట్లు చేశారు. ఈ డెక్ కుడివైపు కూడా విశాలమైన స్పేస్ ఇచ్చారు. ఇక్కడ కూడా ఈ సాఫ్ట్వేర్ సంస్థలు ఏమైనా ఆఫీసులు పెట్టుకుంటే వాళ్ళ ఉద్యోగులు ఇక్కడ రిక్రియేట్ అవటానికి కొంచెం విశాలంగా స్పేస్ను కూడా ఏర్పాటు చేశారు. ఇక ఈ బిల్డింగ్కు సంబంధించి main VMRDA building, Visakha metro development region authority building. ఈ బిల్డింగ్ ఎదురుగానే దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ బిల్డింగ్ మొత్తం కూడా VMRDA ఆధ్వర్యంలోనే ఉంటుంది. VMRDA అధికారులే వీటికి సంబంధించిన పర్యవేక్షణ కూడా చేస్తారు. VMRDA property అనుకోవచ్చు. దీనికి సంబంధించి ఆఫీసులు కావాలన్నా లేదా ఇక్కడ ఏమన్నా కార్యాలయాలు నెలకొల్పుకోవాలన్నా VMRDA అధికారుల నుంచి అనుమతులు తీసుకోవాల్సి ఉంటుంది. మొత్తానికైతే అతి త్వరలో ఇది ప్రారంభోత్సవానికి అయితే సిద్ధంగా ఉంది. ఇది ఈ డెక్ ఐకానిక్ బిల్డింగ్కి సంబంధించిన టోటల్ టోపోగ్రఫీ. పార్కింగ్ చేసుకోవటానికి చాలా అనువైన ప్రదేశం. అలాగే సాఫ్ట్వేర్ సంస్థలతో పాటుగా ఇతర ఏవైనా తమ ఆఫీసులను ఇక్కడ పెట్టుకోవాలనుకుంటే VMRDA ఆఫీసులో సంప్రదించవచ్చు. ప్రస్తుతం ఎంట్రన్స్ మార్గం నుంచి మనం వచ్చాం, మళ్ళీ ఎగ్జిట్ కూడా అదే ఉంటుంది. దాదాపుగా 40 అడుగుల మేర ఈ ర్యాంప్ ఉంది కాబట్టి వచ్చే వాహనాలకి వెళ్లే వాహనాలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇదే మార్గంలో వాహనాలు వస్తాయి, ఇదే మార్గంలో వాహనాలు వెళ్తాయి.